హాయ్ అండి, welcome to my channel. ఇదైతే వ్లాగ్ అనమాట. హనీ మార్నింగ్ లేయగానే చేసే పనులు అయితే పెట్టాను. అలాగే మా పిల్లలు ఎలా రెడీ అవుతారు, ఎలా సతాయిస్తారు అనేది కూడా చూపించేస్తాను. ఓకే, ఫైనల్లో అయితే నా youtubejourney అనేది పార్ట్ 1లో చెప్పాను, లాస్ట్లో ఉంది చూసేయండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇంకా స్కూల్కి అయితే రెడీ అవుతుంది. 8:30కే బస్సు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. టిఫిన్ అయితే ఇంకా ఏం చేయలేదు. టైం అయితే 7:15 అట్లా అవుతుంది. 8:30కి కదా, ఏదో ఒకటి అయితే చేయాలి. క్యారియర్కి అయితే రైస్ మా వదిన వాళ్ళు చేసింటారు, ఏదో ఒకటి పెట్టేస్తాం పిల్లలకి. అక్కడైనా ఎక్కడైనా ఎక్కడో చోట అయితే అడ్జస్ట్మెంట్ అయిపోతుంది, ఆ టెన్షన్ అయితే లేదు నాకు.
నాకు
ఇంకా మా శశాంక్ అయితే రెడీ అవుతున్నాడు. వాడికి టవాల్ ఇలేదు, నేను టవాల్ ఇవ్వాలి పోయి. అంతేలే. క్యారీకి అయితే టమోటా రైస్ ఇది. ఇంకా పిల్లల కోసం టమోటా రైస్, పెరుగు, దోశ అయితే తిన్నారు. హనీ అయితే ఇంకా అస్సలు నాకు రైస్ వద్దంటే వద్దని సతాయిస్తుంది, అయినా కూడా నేను పెట్టి పంపిస్తాను. ఇంకా ఆడ టీచర్స్ భయంకైనా తినేస్తుందని చెప్పేసి ఇంట్లో అట్లే సతాయిస్తుంది, ఆడ అట్లే సతాయిస్తుంది. కానీ నేను ఇంకా మా శశాంక్కి చెప్తాను, సార్కి చెప్పు నువ్వు తినకపోతే అని. ఏదైనా సరే ప్రతి ఒక్కదానికి కారం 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 అని అన్నిటినీ కూడా ఆ పాప తినకుండా పక్కన పెట్టేస్తుంది. ఒక్కొక్కసారి తెలియకోకుండా డస్ట్బిన్లోకి వేస్తుందంట. ఒకసారి స్కూల్లోకి పోయి చెప్పిరా అలా చూడమని చెప్పి. ఫుడ్ విషయంలో మాత్రం ఎక్కువ సతాయించేది మాత్రం హనీనే. మా శశాంక్ అయితే ఏం ఇబ్బంది ఏం లేదు. ఇంకా గోయింగ్ టు స్కూల్ బస్ కోసం నేను అక్కడైతే వెయిట్ చేయాలి. టైం అయితే అవుతుంది. 8:15కో బస్సు ఉంది, 8:30కో బస్సు ఉంది, 9:15 కూడా ఉంది. ఇంక ఇప్పుడైతే 8:15 బస్కే పంపించండి. వీడొకడు, వీడేదో పెద్ద వీడియో అంటే వాళ్ళ మేడం కోసం ఏమన్నా చూస్తారేమో టీచర్స్ అని చెప్పి భయపడి వెళ్ళిపోతా అంటాడు. వీడియోలు ఎక్కువ కనపడ్డవాడు. వెళ్ళిపోయిందా? ఇంకోటి 8:15కి వస్తుంది. ఇంకోండి 20 రూపీస్ ఇద్దరికి అనమాట. 10 10 తీసుకుంటారు. ఆడ ఏదైనా ఫ్రూట్స్ ఉంటాయి, ఎక్కువ పైనాపిల్ అట్లాంటివి తీసుకుంటారు. ఇంకైతే స్టాపింగ్ దగ్గరికి అయితే పోతున్నాను. రాండ్రా. ఇంకా మా కోళ్ళు అయితే అండి చెప్పులు వేసుకొని రా. ఉంది కోడి పిల్లలు చూడండి ఎంత వైట్గా అయిపోయి ఇంకా పోతాయి గలీజ్లోకి అంతా. చి, ఇక్కడంతా ఖాళీ ప్లేస్ ఉంది, ఇక్కడంతా తిరగవు అవి.
తిరుగుతాందిలే వాడే.
అక్కడ తోలేసి ఊరికే. మా అంగిడి దగ్గరే అండి స్టాపింగ్. బస్సు ఎక్కడికి వస్తుందో చూపిస్తాను. ఇదైతే శివాలయము, స్టాపింగ్ అయితే ఇక్కడ.
ఆల్రెడీ ఇంట్లో ఉన్న కుప్పలు కుప్పలు నిండు.
జిరాక్స్లు ఉన్నాయి. ఇదైతే అంగడి.
జిరాక్స్ చేయలేదండి, బుక్ జిరాక్స్ చేసి అది పెట్టింటే ఎప్పుడో వచ్చినట్ట అన్న చెప్తాను.
స్కూల్ టైం అయితే అంటే రెస్ట్ తీసుకుంటున్నారు. రాండ్రా, బస్సు వస్తుందేమో రాండి. ఇది దీనికి ఎప్పుడు ఈ కోడి పిల్లలు పిచ్చి ఎప్పుడు పోతుందో ఏమో, వదలనే వదలదు ఇది. ఏ మందేనా బస్సు చూడుపో.
బాయ్ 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 చెప్పండి. వాళ్ళ అవ్వతో చేంజ్ అయితే ఇప్పించుకున్నారు 20 రూపీస్కి. మళ్ళీ ఇద్దరు కొట్లాడుకుంటారని సపరేట్ చేసి ఇస్తాను నేను. 3 5 6 1 2 3 4 5 6 7 8 ఉంది. ఇంకా 2 రూపాయలు తక్కువ
అన్ని 2 రూపాయలు బండాలు
లేదాడా, దో 8 ఉంది. 4 5 6 7 8 9 10. అన్ని చిల్లర రూపాయలు ఉన్నాయి. వీళ్ళు ఎట్లా లేకపోతే ఆడే మీరు ఇద్దరు మార్చుకుంటారా? అవకేమన్నా చిల్లర కాలేమో, అందుకే పాపం చిల్లర కాలేమో అని. మనం మన నిత్యావసరాల్లో ఏది కొనాలన్నా కంపల్సరీగా డబ్బు అయితే ఉండాలి. ఈరోజు నేను కూరగాయలు కొనడానికి ఈ బీరకాయలు అయితే 25 రూపీస్ పడ్డాయి, కాల్ కేజీనే మళ్ళీ. ఇంకా టమోటాలు అయితే 25 రూపీస్, ఇవి రెండు 25 రూపీస్ అయితే ఇంకా దీంట్లోకి వేసి కర్రీ చేయాలంటే మినిమం టు మినిమం 100 రూపీస్ are 70 rupees వరకు ఖర్చు అవ్వచ్చు అనుకోండి. సరేలేండి, ఇదంతా రావాలంటే మనకి మనీ అనేది కావాలి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇస్తారు. ప్రతి అంటే చిన్న చిన్న కూరగాయల దగ్గర నుంచి మనము ఇంట్లో వాళ్ళని అడగాలంటే కొంచెం ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది. సో ఖాళీగా ఉంటే ఏమొస్తుంది చెప్పండి? ఏదో ఒక పని చేసుకుంటూ మనకంటూ మన కాళ్ళ మీద మనం కూడా నిలబడాలనే ఆశ అయితే ఉంటుంది. చాలా మంది చదువుకుంటారు, జాబ్ చేయాలంటే పిల్లలతో ఇబ్బంది పడి ఏ జాబు చేయలేరు. అందుకనే యూట్యూబ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్ అని అయితే చెప్పొచ్చు. సో ఈరోజు నా youtubesuccess story అయితే నేను పార్ట్ 1లో ఎంత వీలైతే అంత చెప్పగలను, అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పార్ట్స్ పార్ట్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యూట్యూబ్ చేసే ముందు నేను కూడా అందరిలాగే చాలా భయపడ్డాను. తెలిసి తెలియక పిచ్చి పిచ్చి కంటెంట్స్ అన్ని వేసి, సీరియల్స్ వేసి వచ్చిన 30,000 సబ్స్క్రైబర్స్ అన్నిటినీ కూడా పోగొట్టేసుకున్నాను. ఇంకా అవి రావాలంటే మళ్ళీ రావు. సీరియల్స్ వేస్తే ఛానల్ ఒక్కటేసారి స్ట్రైక్ వేసి వెళ్ళిపోతుంది అనమాట. అదేదో ఆశ, సీరియల్స్ కంటెంట్ వేస్తే డబ్బులు త్వరగా వచ్చేస్తాయి, మనము తొందరగా సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పి చాలా చాలా పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి నేనైతే 30, 40 అట్లా బాగా సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు లాస్ట్ పోగొట్టేసుకుంటాను. ఇదే నాకు జరిగిండేది. నేను ఇంకా నెక్స్ట్ ఫైనల్గా లాస్ట్ నాకు మిగిలిన ఛానల్ హనీ vlogs అనే ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్లో ఇప్పుడు 35 అట్లా ఉన్నారు. కానీ ఏం చేసుకోవాలా, పూజ చేసుకోవాలంతే. ఎందుకంటే మానిటైజేషన్ ఆన్లో ఉంది, కానీ మనీ అనేది యాడ్ కాదు, డాలర్స్ అనేటివి యాడ్ కావు. ఇంకా అందుకని ఆ ఛానల్ కూడా పక్కన పెట్టేశాను, దాంట్లో కూడా సీరియల్స్ వేశాను, అందుకే ఆ ఛానల్ అట్లా అయిపోయింది అనుకోండి. ఇంకా ఈ ఇస్మార్ట్ Indraja Kadiri అనే ఛానల్ని మాత్రం నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఎంత కష్టపడ్డానంటే అంత కష్టపడ్డాను, ఎన్నో మాటలు అనిపించుకున్నాను. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఏమన్నారంటే, ఏందమ్మా యూట్యూబ్ చేస్తుందంట అమ్మా అమ్మ, ఏందో లక్షల లక్షలు వస్తాయంట ఎమ్మకి అని చెప్పే వాళ్ళు ఉన్నారు, ఈమె వీడియోలు తీస్తుందంట అనే వాళ్ళు ఉన్నారు.
బాగా మాట్లాడతారు. మాట్లాడతా నా వెనకాల ఏం మాట్లాడతారు, ఈమె వీడియోలు తీస్తుంది, ఇంట్లో పని పాట లేక వీడియోలు తీస్తుంది, ఇంకా ఇంట్లో వాళ్ళు ఏం అనరేమో, సిగ్గులేదేమో, కొంచెమన్నా సిగ్గుండాలి అట్లా వీడియోలు తీసేకి, పబ్లిక్లోకి అట్లా వీడియోలు తీసి అది ఇది అని ఏవేవో అండి. నాకు ఇంకా నేను అంటే నాకు చెప్పడానికి రావట్లేదు, కానీ అట్లా మాట్లాడే వాళ్ళని చూసి మనం ఎప్పుడు కూడా డిగ్రేడ్ కాకూడదు. ఎందుకంటే మనకి ఎవ్వరు కూడా ఒక్క రూపాయి వాళ్ళు వచ్చి చెప్పిన వాళ్ళు వచ్చి ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు. మన కష్టం మనది. మనం యూట్యూబ్లో వీడియోస్ మాత్రమే చేస్తున్నాము అంటే మన ఫ్యామిలీ కానీ ఫన్నీ వీడియోస్ కానీ ఇంట్లో జరిగేటివి అన్నీ కూడా ఒక వ్లాగ్ రూపంలో తీసి దాన్ని ఎడిట్ చేసి నైట్ అంతా మేల్కొని, అంటే ఎంత పని ఉన్నా కూడా మనం యూట్యూబ్ని కష్టపడి 1,00,000 మందిని తెచ్చుకున్నాం కదా, దాన్ని వెనక్కి పెట్టకూడదు అనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. కానీ సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది, రాదు అనుకోవద్దండి. ఎందుకంటే నేను కూడా అట్లే ఇచ్చి ఎన్ని వీడియోలు చేయాలబ్బా, ఏవి చేసినా కూడా మనం చేసే వీడియోల కంటెంట్ అనేది ఉండాలి ఖచ్చితంగా. నా వీడియోస్లో నాకు కంటెంట్ అనేది క్రియేట్ చేద్దామంటే, బయటికి వెళ్దామంటే మనం చేస్తున్న అంటే మా హస్బెండ్ చేస్తున్న పని బిజినెస్, బిజినెస్ పరంగా మనం ఒక రోజు షాప్ తెరచకపోయినా కూడా మాకు ఈ లాస్ అనేది వస్తుంది. అందుకనే ఆ బిజినెస్ వల్ల మేము ఎక్కడికి పోలేము. ఒకవేళ పోయినా కూడా 1 డే 2 డే అంటే 1 డే మాకు షాప్ మూయాలన్నా కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి ఎక్కడికి వెళ్ళమన్నమాట. ఇంకా అట్లా బయట కంటెంట్ తీయలేను. ఇంకా ఇంట్లో అంటారా, ఎప్పుడు చూసినా బోగులు కడుగుతుంది, ఎప్పుడు చూసినా బట్టలు ఉతుకుతుంది, ఎప్పుడు చూసినా ఇదేంది అవేంటో అవి చూపిస్తుంది ఇవి చూపిస్తుంది అని అంటారు. ఇంకా ఇంట్లో కంటెంట్ అంటేనే అలాగే ఉంటుంది. అలా సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి. ఇప్పుడు భవానీ పాఠశాల కానీ చెర్రీ డార్లింగ్ అనే వాళ్ళు ఈ రోజు ఇంటర్వ్యూ స్టేజ్కి వెళ్ళారు. చాలా మంది లక్షల మంది సబ్స్క్రైబర్స్ సంపాదించారు. అందుకే ఎవరు కూడా వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోకండి, కంటెంటే కావాలనుకోకండి. ఏదో ఒక కంటెంట్ అయితే ఇవ్వండి, ఆ కంటెంట్లో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతారు. సో నేను ఎలా సక్సెస్ అయ్యాను అనేది అంటే ఇంకా స్టార్టింగే పార్ట్ 1లో చెప్తున్నాను, పార్ట్ 2లో ఇంకా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తాను. సో ఛానల్ని మీరు అంటే కంటిన్యూగా చూడండి, నా సక్సెస్ స్టోరీ ఎలా ఉంటుంది అంటే నేను ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇలా చేయండి ఇలా చేయండి అని. మీరు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో అందరికీ కూడా all the best. So next part 2 కోసం వెయిట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.